Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. కామాక్షి అమ్మవారి వ్రతము పదో వారము పది దీపాలతోటి అమ్మవారికి పూజ చేసుకున్నాను. అయితే అమ్మవారికి కామాక్షి వ్రతంలో మనం ప్రతి వారం అమ్మవారి యొక్క లలిత సహస్రనామంలో అమ్మవారి యొక్క ముఖార విందం గురించి, అమ్మవారి యొక్క సౌందర్యం గురించి వర్ణించుకుంటూ చిన్నగా నాకు తెలిసింది, నేను సామవేదం గారి ప్రవచనాలు వీళ్ళు తెలుసుకుంది మీకు చిన్నగా చెప్తున్నాను కదా. అయితే ఇవాళ అమ్మవారి యొక్క మందస్మితం గురించి తెలుసుకుందాము. అమ్మవారి యొక్క చుబుకము అంటే గడ్డం గురించి తెలుసుకుందాము. అమ్మవారి యొక్క మెడ గురించి, అమ్మవారి మెడలో ఉన్న మాంగళ్యం గురించి తెలుసుకుందాము. అయితే అమ్మవారు అమ్మ మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అంటే అమ్మవారి యొక్క మందస్మితము ఎలా ఉంటుందంట. అమ్మవారి మందస్మితము చిన్న చిరునవ్వు అంట. అమ్మవారి మందస్మితం అంటే తెలిసి తెలియకుండా ఇలా చిన్న చిరునవ్వు నవ్వుతుందంట. అయితే అమ్మవారి యొక్క చిరునవ్వు ఎక్కడ వెతకాలంట మనము? శివుని యొక్క మనసులో అమ్మవారి చిరునవ్వుని వెతికే ప్రయత్నం చేయాలంట. అమ్మవారి చిరునవ్వు ఎక్కడ దొరుకుతుంది అంటే పూర్తిగా ఆయన మనసులోనే ఆవిడ చిరునవ్వుని వె వెతకగలమంట. అంతే, ఇద్దరు శివశక్తైక్య రూపులు కాబట్టి అమ్మవారి యొక్క మనసుని మనము, అమ్మవారి యొక్క చిరునవ్వుని మనము శివుని శివుని మనసులో చూడగలము. అయితే అమ్మవారి చిరునవ్వుని కనుక మనం పూజ చేసేటప్పుడు మనకు అమ్మవారు గుర్తొచ్చినప్పుడు చిరునవ్వుని కనుక భావిస్తే మన ముఖంలో ఎప్పుడు చిరునవ్వు పోకుండా అమ్మవారు చూసుకుంటుందంట. మనం భావించి ఆ చిరునవ్వుని కనుక తలుచుకున్నామంటే మనకి ఎప్పుడు కనుక ఇట్లా మనకెప్పుడు మన ముఖంలోనే చిరునవ్వు వెలిగిపోయేంత సంతోషాన్ని ఎప్పుడు ఇస్తూ ఉంటుందంట అమ్మవారు. అయితే అమ్మవారి యొక్క మందస్మితం అన్నమాట అది. ఇంకా అమ్మవారు అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అంటే అమ్మవారి యొక్క అనాకలిత సాదృశ్య అంటే పోల్చుకోవడానికి కూడా వీలు లేనంత అందమైన చుబుకము. చుబుకము అంటే గడ్డము. పోల్చుకోవడానికి కూడా వీలు లేనటువంటి గడ్డము శోభలతో ప్ర శోభంతో ప్రకాశిస్తుందంట అమ్మ. అమ్మ యొక్క గడ్డం ఎలా ఉంటుందంట? ముఖం అంతా ఒక అద్దములా ఉంటే, అంటే వదనం అమ్మ ఒక అమ్మ యొక్క వదనం అంతా అద్దంలా ఉంటే అమ్మవారి యొక్క గడ్డం ఎలా ఉంటుందంట? అద్దానికి పె ఉండే పిడిలాగా ఉంటుందంట. అద్దంకి ఉండే పిడిలాగా అమ్మవారి యొక్క గడ్డం ఉంటుందంట. గడ్డము అంటే చుబుకము. అట్లాగా అమ్మవారు అంటే ఆ గడ్డాన్ని పట్టుకొని ఎంత చక్కగా ఉన్నావు తల్లి అని హిమవంతుడు పొగిడాడంట చిన్నప్పుడు.
ఇంత సౌందర్యంగా ఉన్నావేంటి అని శివుడు అమ్మవారిని చూసి ఆ గడ్డాన్ని పట్టు, మనం కూడా అంతే కదా, చిన్నపిల్లల్ని పట్టుకొని ఇట్లా గడ్డం దగ్గరే కదా పట్టుకొని ఎంత చక్కగా ఉన్నావు, ఎంత ముద్దుగా ఉన్నావు అని అంటాం కదా, అంత అందంగా ఉందంట అమ్మవారి గడ్డము. అయితే కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర, అమ్మవారి యొక్క మెడ గురించి వర్ణిస్తున్నారు వసిగ్నాది వాగ్దేవతలు. ఏమనంటే కామేశబద్ధ మాంగళ్య, పరమశివుడి చేత కట్టబడిన మాంగళ్య సూత్రముచే పవిత్ర సౌందర్యంతో ప్రకాశించుచున్న మెడ కలిగిన తల్లి. అంటే మెడ అమ్మవారు పరమేశ్వరుడు కట్టిన మంగళసూత్రం కాబట్టి అమ్మవారి యొక్క మెడ ప్రకాశంతో వెలిగిపోతుందంట. అంటే ఆ మృత్యుంజయుడు కట్టబట్టి అమ్మవారి యొక్క తాళి గట్టిగా ఉందా అండ్ మృత్యుంజయుడు అంటే హాలాహలాన్ని మింగిన శివుడు కట్టబట్టి అమ్మవారికి గట్టిగా ఉందా, లేదా అమ్మవారి మాంగళ్య మంగళసూత్రం గట్టిది కాబట్టి ఆయన మృత్యుంజయుడు అయ్యాడా అనేది ఆలోచిస్తే ఇద్దరు శివశక్తి స్వరూపాలు కాబట్టి ఇద్దరు ఒకటే అర్ధనారీశ్వరులు కాబట్టి ఇద్దరికీ ఒక పొంతన అనేది లేదండి. అమ్మవారి ఎంత శక్తివంతమైన వారో అయ్యవారి లేకుండా అమ్మ శక్తి ఉండదు, ఆయన శక్తి లేకుండా అమ్మ ఉండరనమాట. అలా ఏకమై రూ చూపించిన అలా ఏకమై చూపించినదనమాట మనకి అమ్మవారి యొక్క మందస్మితం గురించి, చుబుకం గురించి, అమ్మవారి యొక్క మాంగళ్య సూత్ర శోభితం గురించి అన్నీ తెలుసుకున్నాం కదా. అయితే అమ్మవారి యొక్క పూజ చేసేటప్పుడు పువ్వుల్ని పెడుతున్నాం కదా, అమ్మవారి దగ్గరకు అమ్మవారికి పువ్వులు లేకపోవడం ఏమి ఉండవు కదా. అమ్మ ప్రకృతి ఇచ్చినది మళ్ళీ మనం అమ్మవారి దగ్గర తీసుకెళ్ళి పెడుతున్నాం, అంతకు మించి ఏం లేదు. మన కళ్ళకి అమ్మ సౌందర్యం కనపడడం కోసం మాత్రమే ఆవిడకి సమర్పిస్తున్నాం అంతే. పూజ చేయడానికి ఒక్క పువ్వైనా సరిపోతుంది. నా కళ్ళకి అమ్మవారిని నాలుగు రకాల పూలతో చూసుకోవాలన్న ఆనందం కొద్దీ నేను ఇన్ని రకాల పూలు పెట్టి చేసుకుంటూ ఉంటాను. ప్రతి పువ్వుని ఆవిడ దగ్గర తీసుకెళ్ళేటప్పుడు అమ్మ నన్ను నేను ఇలాగా నా చేత్తో నీకు ఇలాగ సమర్పించుకుంటున్నాను, నువ్వు ఇక్కడే ఉన్నావు అనే భావన తెచ్చుకొని మాత్రమే పూజ చేస్తాను. అవి కూడా అలాగే అమ్మని చూసుకుంటూ మురిసిపోతున్నట్టు నాకు భావన కలుగుతుందన్నమాట. అలాగా అయితే అమ్మవారి యొక్క ప్రేమకి స్వచ్ఛమైన మనసుతో అమ్మవారి ప్రేమకి దగ్గర అవ్వండి. కల్మషం లేని ప్రేమనే ఆవిడ కోరుకుంటుంది. మీరు ఏం చేసినా కూడా ఒక్కొక్క పూజ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు. అలా మీరు మనసు ఎప్పుడు పెడుతూ ఉండండి, ఆవిడ తప్పకుండా మీ దగ్గరికి మీ మా మీరు కూడా ఆవిడ దగ్గరికి చేరుకుంటారు త్వరలోనే. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha అమ్మ దయ ఉంటే.